संकल्प ही साहस, संकल्प ही सेना, संकल्प ही ज्योति, संकल्प सवेरा।
కృష్ణా గోదావరుల వంటి పవిత్ర నదుల ధరిత్రి ఆంధ్రప్రదేశ్. గత పదేళ్లలో అభివృద్ధి నూతన శిఖరాలను అందుకుంటోంది. గౌరవనీయులైన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో అభివృద్ధికి నూతన గాథను రచిస్తోంది.
विकास की इस समग्र सोच को आज इक्कीसवीं सदी का भारत धरातल पर उतार रहा है। मुझे विश्वास है आंध्र प्रदेश देश के विकास के इस अभियान में इसी तरह बड़ी भूमिका निभाता रहेगा।
స్వాతంత్ర్యం వచ్చిన దశాబ్దాల తరువాత కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు స్వచ్ఛమైన తాగునీరనేదే లభించలేదు. సంకల్పించాం ప్రతి ఇంటికి నీటిని చేరవేయాలని. నేడు ఆంధ్రప్రదేశ్లో జల్ జీవన్ మిషన్ అరవై ఏడు లక్షలకు పైగా ఇళ్లకు కుళాయి ద్వారా నీటిని చేరవేసింది. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లోని పేదలకు ఉండడానికి సొంత ఇల్లు కూడా లేదు. సంకల్పించాం అణగారిన ప్రతి వ్యక్తి తలదాచుకునేందుకు ఇల్లు ఉండాలని. నేడు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది లక్షలకు పైగా ఇళ్ల నిర్మాణ కల సాకారమవుతోంది. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ మహిళలు మట్టి పొయ్యిల పొగ బూడిదల్లో తమ ప్రాణాలను పణంగా పెట్టేవారు. సంకల్పించాం పొగ బూడిదల నుంచి విముక్తి కలిగించాలని. అందుకే నేడు ఆంధ్రప్రదేశ్లోని ఐదు లక్షలకు పైగా కుటుంబాలకు లభించింది ఉజ్వల కానుక. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్కి చెందిన నిరుపేద చికిత్స కోసం తల్లడిల్లిపోయేవారు. సంకల్పించాం అంకి మంచి చవకైన వైద్యం యొక్క ప్రయోజనం లభించాలని. నేడు ఆంధ్రప్రదేశ్లో ఒక కోటి ముప్పై రెండు లక్షలకు పైగా పౌరుల ఆయుష్మాన్ కార్డులు తయారవుతున్నాయి. దాదాపు ఇరవై నాలుగు లక్షల మంది పిల్లలకు, మహిళలకు పరిపూర్ణమైన పోషణ అందించడం జరుగుతోంది. ఇంకా ఉచిత ఆహార పదార్థాలతో ఆంధ్రప్రదేశ్లోని ప్రతి నిరుపేదకు ఆహారాన్ని నిర్ధారించడం జరుగుతోంది. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ మహిళలు ఆర్థికంగా వెనుకబడి ఉండేవారు. సంకల్పించాం మహిళలకు స్వావలంబన కల్పించాలని. నేడు ఇరవై లక్షల మందికి పైగా ఆంధ్రప్రదేశ్ మహిళలు అంత్యోదయ ద్వారా ఉపాధి అనే సూర్యోదయాన్ని చూస్తున్నారు. దశాబ్దాలుగా ఆంధ్రప్రదేశ్లోని రైతుల పరిస్థితి దారుణంగా ఉన్నది. సంకల్పించాం అన్నదాతల గౌరవం మరియు హక్కులను కాపాడాలని. నేడు ఆంధ్రప్రదేశ్లో కిసాన్ సమ్మాన్ నిధి అందుకున్న యాభై ఆరు లక్షల మందికి పైగా రైతన్నలు చిరునవ్వులు చిందిస్తున్నారు. ఇంకా నలభై ఐదు లక్షల మందికి పైగా రైతన్నలు చవక రుణాన్ని పొందుతున్నారు. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లోని లక్షలాది నిరుపేదలకు ఎటువంటి బీమా కానీ బ్యాంకు ఖాతా కానీ ఉండేది కాదు. సంకల్పించాం ప్రజలందరికీ ఆర్థిక చేరిక చేకూరాలని. స్వాతంత్ర్యం వచ్చిన తరువాత ఒక కోటి నలభై మూడు లక్షల మందికి పైగా పౌరులకు జన్ ధన్ యోజన ద్వారా ఈ బ్యాంకింగ్ సౌకర్యాలు లభిస్తున్నాయి. నేడు ఆంధ్రప్రదేశ్లో ఒక కోటి మందికి పైగా జీవన్ జ్యోతి బీమా లబ్ధిదారులు, రెండు కోట్ల మందికి పైగా సురక్షా బీమా లబ్ధిదారులు, ఇంకా ఇరవై తొమ్మిది లక్షల మందికి పైగా అటల్ పెన్షన్ లబ్ధిదారులు ఉపశమనాన్ని పొందుతున్నారు. నేడు ఆంధ్రప్రదేశ్లో మొదటిసారి గ్రామీణ భూముల అధికారిక రికార్డు తయారు చేయబడుతోంది. పొలాలను ప్రామాణీకరించి నానో ఎరువుల ద్వారా నూతన అవకాశాలు కల్పించబడుతున్నాయి. ఇక్కడి విశ్వకర్మ సోదర సోదరీమణులు విశ్వకర్మ యోజన ద్వారా తమ హస్తకళా నైపుణ్యాన్ని పెంచుకుంటున్నారు. నేడు సికిల్ సెల్ నిర్మూలన ఉద్యమం ఆంధ్రప్రదేశ్లోని షెడ్యూల్ తెగల వారిని ఆరోగ్యంగా ఉంచుతోంది. ఇంకా ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాలలు వారి భవిష్యత్తుకు పునాదులు వేస్తున్నాయి. గౌరవనీయులైన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి రథం కర్తవ్య పథంలో వేగంగా ముందుకు పరిగెడుతున్నది.
और ट्वेंटी फोर्टी सेवन का जब तिरंगा झंडा फहरेगा तो विश्व एक विकसित भारत का गुणगान करता होगा।
विकसित भारत का सपना मैं मैं अब ना रुकने वाला हूँ।
ఇదే సమయం, సరైన సమయం.
यही समय है, सही समय है। भारत का अनमोल यही समय है।
ప్రతి దేశం యొక్క వికాస యాత్రలో ఎటువంటి ఒక సమయం వస్తుందంటే అప్పుడు దేశం స్వయంగా నూతన సంకల్పాలతో పాటు ముందుకు సాగుతుంది. నవ భారత నిర్మాణానికి ఇది అమృత కాలం. ఇదే కోట్లాది మంది దేశ ప్రజల సంకల్పం. అమృతకాలం ఇరవై ఐదు సంవత్సరాలు. కానీ మనం మన లక్ష్యాల సాధన కోసం ఇప్పటి నుంచే నిమగ్నం కావాలి.
असंख्य भुजाओं की शक्ति है, गली गली में देशभक्ति है। तुम उठो तिरंगा लहरा दो, भारत के भाग्य को फहरा दो, नए भारत को गढ़ने का यही समय है।
గడిచిన సంవత్సరాలలో ప్రారంభమైన అనేక పథకాల ప్రయోజనం కోట్లాది మంది పేదలకు వారి ఇళ్ల వరకు చేరింది. కానీ ఇప్పుడు మనం సాచ్యురేషన్ వరకు వెళ్ళాలి, పరిపూర్ణత వరకు వెళ్ళాలి. నూటికి నూరు శాతం గ్రామాలలో రోడ్లుండాలి. నూటికి నూరు శాతం కుటుంబాలకు బ్యాంకు ఖాతాలు ఉండాలి. నూటికి నూరు శాతం లబ్ధిదారులకు ఆయుష్మాన్ భారత్ కార్డులుండాలి. నూటికి నూరు శాతం అర్హులైన వ్యక్తులకు ఉజ్వల యోజన ఇంకా గ్యాస్ కనెక్షన్ ఉండాలి. ప్రభుత్వం యొక్క బీమా పథకం కానీ, పెన్షన్ పథకం కానీ, గృహ పథకంతో మనం అర్హులైన ప్రతి వ్యక్తిని అనుసంధానించాల్సిన అవసరం ఉన్నది.
यही समय है, यही समय है।
నా కుటుంబ సభ్యులారా, వికసిత భారత్ సంకల్ప యాత్ర సాచ్యురేషన్ యొక్క ప్రభుత్వ లక్ష్యాలను సాధించడానికి ఇది శక్తివంతమైన మాధ్యమంగా మారుతుంది. నేడు సర్వత్రా భారతదేశం సాధించిన విజయంపై చర్చ జరుగుతోంది. మా ప్రభుత్వం ఏర్పాటైన ఐదు సంవత్సరాలలో పదమూడు కోట్ల మందికి పైగా ప్రజలు పేదరికం నుండి బయటపడ్డారని రెండు వేల పద్నాలుగులో నేను ఒక సేవకుడి భావనతో మీ సేవకుడిగా పనిచేయడం ప్రారంభించాను. అత్యంత దూరంగా ఉన్నారని భావించిన వారి కోసం ప్రభుత్వమే స్వయంగా వారి వద్దకు వెళ్ళింది. రెండు వేల పద్నాలుగుకి ముందు దేశంలోని గ్రామాల్లో పారిశుద్ధ్యం పరిధి నలభై శాతం కంటే తక్కువగా ఉండేది. నేడు మనం నూటికి నూరు శాతం లక్ష్యాన్ని చేరుకుంటున్నాం. మా ప్రభుత్వం రాకముందు యాభై నుంచి యాభై ఐదు శాతం ఇళ్లకే ఎల్పిజి కనెక్షన్లు ఉండేవి. నేడు దాదాపు వంద శాతం ఇళ్లలో మహిళలకు పొగ నుంచి విముక్తి లభించింది. గతంలో దేశంలో యాభై ఐదు శాతం మంది పిల్లలు మాత్రమే ప్రాణాలను కాపాడే టీకాలు పొందగలిగేవారు. నేడు దాదాపు వంద శాతం మంది పిల్లలకు టీకాలు వెయ్యగలుగుతున్నారు. స్వాతంత్ర్యం వచ్చిన తరువాత ఏడు దశాబ్దాలలో దేశంలోని కేవలం పదిహేడు శాతం గ్రామీణ కుటుంబాలకు మాత్రమే కుళాయి నీరు అందుబాటులో ఉండేది. నేడు జల్ జీవన్ మిషన్ వల్ల అది కూడా డెబ్భై శాతానికి చేరుకుంటోంది. సమాజంలోని అణగారిన వర్గాలను మోదీ తన ప్రాధాన్యతగా ఎంచుకోవడం జరిగింది. ఎందుకంటే నేను వారి మధ్యనే జీవించాను. ఒకప్పుడు నేను అలాంటి కుటుంబాల వారి ఆహారం తిన్నాను. నేను ఒకప్పుడు సమాజంలోని చివరి వ్యక్తి యొక్క ఉప్పు తిన్నాను. ఆ రుణం తీర్చుకోవడానికి నేను ఈరోజు వచ్చాను.
ఈ యాత్ర నవంబరు పదిహేను భగవాన్ బిర్సా ముండా జయంతి నాడు ప్రారంభమవుతుంది. అలాగే వచ్చే ఏడాది జనవరి ఇరవై ఆరు వరకు కొనసాగుతుంది. ఈ ప్రయాణంలో దేశంలోని ప్రతి గ్రామానికి ప్రభుత్వం యొక్క మిషన్ మోడ్లో వెళుతుంది. అర్హులైన ప్రతి పేద, బడుగు, బలహీన వ్యక్తిని ప్రభుత్వ పథకాల లబ్ధిదారులుగా మారుస్తాము. రెండు వేల పద్దెనిమిదిలో కేంద్ర ప్రభుత్వం అటువంటిదే ఒక గ్రామ్ స్వరాజ్ అభియాన్ ప్రారంభించింది. భారత ప్రభుత్వానికి చెందిన వెయ్యి మంది అధికారులను గ్రామాలకు పంపింది. గ్రామ స్వరాజ్ అభియాన్ మాదిరిగానే మనం కూడా వికసిత భారత్ సంకల్ప యాత్రలో పాల్గొని ఇలాంటి ప్రతి హక్కుదారునితో కలిసి ఈ పథకాన్ని విజయవంతం చేసేందుకు ప్రతినబూనవలసిన అవసరం ఉంది. వికసిత భారత సంకల్ప యాత్ర ఒక విధంగా దేశంలోని పేదలకు, దేశంలోని తల్లులు సోదరీమణులకు, దేశంలోని యువతకు, అలాగే దేశంలోని రైతులకు మోదీ ఇచ్చే గ్యారంటీ. అలాగే మోదీ గ్యారంటీ అంటే ఆ గ్యారంటీ నెరవేరే గ్యారంటీ అని కూడా.
भारत को करने का यही समय है।
ఇరవై ఒకటవ శతాబ్దంలో భారతదేశం యొక్క కలలు, ఆకాంక్షలను నెరవేర్చకుండా మనల్ని ఏ అవరోధాలు అడ్డుకోలేవు.
India is on the moon.
ఇదే సమయం, సరైన సమయం, భారతదేశానికి అమూల్యమైన సమయం.
यही समय है।
దృఢ సంకల్పంతో ప్రతి అవరోధాన్ని అధిగమించి కొత్త బాట వేస్తున్నాం. ఒక దశాబ్ద కాలంలో ప్రతి సవాలును అధిగమించి విజయ బావుట ఎగురవేస్తున్నాం.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దార్శనిక నాయకత్వంలో భారతదేశం ఎన్నో విజయాలు సాధించి, ఎన్నో రికార్డులు సృష్టించి నూతన సంకల్పాల సాధన దిశగా దూసుకుపోతోంది.
विकसित भारत जो आत्मनिर्भर हो, विकसित भारत जो विश्व शांति का संदेश दे, विकसित भारत जहां सबको अपने सपने पूरे करने का समान अधिकार हो।
संकल्प ही साहस, संकल्प ही सेना, संकल्प ही ज्योति, संकल्प सवेरा।
గుర్తుంది కదా, మన తల్లులు సోదరీమణులు నల్లటి పొగలో దగ్గి దగ్గి ఎలా చిక్కి శల్యమైపోయారో. అయితే ఇప్పుడు వారు ఆరోగ్యకర జీవితం ఎలా సాగిస్తున్నారో ప్రతి ఇంటికి వచ్చింది కదా ఉజ్వల. ఎందుకంటే పొగను జయించాలని సంకల్పించాం కనుక. గుర్తుంది కదా, మన ఆడపిల్లలు నీళ్లు తేవడానికి వెళ్లేవారు, దాని మూలంగా స్కూలుకు వెళ్లలేకపోయేవారు. కానీ ఇప్పుడు ఇళ్లలో కుళాయిలు, పాఠశాలల్లో ఆడపిల్లలు. ఎందుకంటే ప్రతి ఇంటికి నీరు అందించాలని సంకల్పించాం కనుక. గుర్తుంది కదా, అప్పట్లో ఏదో లెక్కకు ఇళ్లు కట్టినప్పుడు దళారులకు సమర్పించుకోవాల్సి వచ్చేది. కానీ స్వాతంత్ర్యం వచ్చిన తరువాత ఇప్పుడు అత్యధిక ఇళ్ల నిర్మాణం జరిగింది, అది కూడా అన్ని సౌకర్యాలతో. ఎందుకంటే పీఎం ఆవాస్ యోజన నిష్పాక్షికంగా అందరికీ లభించాలని సంకల్పించాం కనుక. గుర్తుంది కదా, కుటుంబంలో ఒకరు అనారోగ్యం పాలైనప్పుడు కుటుంబం మొత్తం పేదరికంలో మరియు నిస్సహాయతలో చిక్కుకుపోయేది. కానీ ఇప్పుడు అందరికీ ఐదు లక్షల రూపాయల వరకు ఉచిత చికిత్సను అందించే ఆయుష్మాన్ కార్డు ఉంది. ఎందుకంటే వ్యాధులను ఓడించడానికి, అంతేకాని వాటికయ్యే ఖర్చులతో ఓడిపోకూడదని సంకల్పించాం కనుక. గుర్తుంది కదా, మన అన్నదాతలు, మన రైతులు అప్పులు వడ్డీల భారంతో చితికిపోవడం, ఎంత ప్రయత్నించినా ఏమీ చేయలేకపోవడం. కానీ ఆ పరిస్థితి ఇప్పుడు మారిపోయింది. కిసాన్ క్రెడిట్ కార్డ్, కిసాన్ సమ్మాన్ నిధి వారి గౌరవాన్ని కాపాడుతున్నాయి. ఎందుకంటే అన్నదాత పొలాల్లో పంటలతో పాటు ఆనందం పండించాలని సంకల్పించాం కనుక. గుర్తుంది కదా, ఇంతకు ముందు బ్యాంకు మెట్లు పేదలకు అందకుండా ఉండేవి. కానీ నేడు జన్ ధన్ యోజన వారికి ఒక నూతన ఆర్థిక శక్తిని చేకూర్చింది. ఎందుకంటే అందరి అభివృద్ధి కోసం సంకల్పించాం కనుక. గుర్తుంది కదా, ఒక నిరుపేద అకాల మరణంతో అతని కుటుంబం మొత్తం సంక్షోభంలో ఎలా కూరుకుపోయేదో. కానీ నేడు జీవన్ జ్యోతి బీమా యోజన పాలసీదారుని మరణానంతరం కూడా కుటుంబాన్ని ఆదుకుంటుంది. ఎందుకంటే దుఃఖంలోనూ తోడుగా ఉండాలని సంకల్పించాం కనుక. గుర్తుంది కదా, పేదరికం, ఆకలి అనేవి శాపంలాంటివి. కానీ ఇప్పటిక అలా కాదు. ప్రతి పేదవాడికి నెల నెలా ఉచిత రేషన్ అందుతోంది. ఎందుకంటే కడుపు నిండా భోజనం చేసిన సంతృప్తి ప్రతి ముఖంలో కనిపించాలని సంకల్పించాం కనుక. గుర్తుంది కదా, నిరుపేదలకు వృద్ధాప్యం అనేక సమస్యలను తెచ్చిపెడుతుంది. చిన్న చిన్న అవసరాల కోసం చేతులు చాచాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు ఆ వృద్ధుల చేతులు ఆశీర్వదించేందుకు పైకి లేస్తున్నాయి. ఇప్పుడు పెన్షన్ పథకం వృద్ధాప్యాన్ని వరంలా మార్చింది. ఎందుకంటే వృద్ధులకు సేవ చెయ్యాలని సంకల్పించాం కనుక. ఏళ్ల తరబడి అసాధ్యం అనుకున్నది ఇప్పుడు సాధ్యమైంది. నేడు భారతదేశంలోని ప్రతి గ్రామంలో డిజిటల్ విప్లవం ఊపందుకుంది. దీని కారణంగా గ్రామీణ ఆర్థిక వ్యవస్థ నూతన శిఖరాలను అధిరోహిస్తోంది. మహిళా శక్తికి అంకితమైన పథకాల ద్వారా గొప్ప ఫలితాలు సాధించాము. అందుకే ఒక దశాబ్ద కాలంలో భారతదేశంలోని గ్రామాలలో అభివృద్ధి యొక్క నూతన చరిత్ర లిఖించబడుతోంది. అందుకే కదా మా ఈ సంకల్ప యాత్ర నిరాఘాటంగా కొనసాగుతోంది. ఎందుకంటే అభివృద్ధి చెందిన భారతదేశపు అతి పెద్ద లక్ష్యాన్ని చేరుకోవాలి.
और ट्वेंटी फोर्टी सेवन का जब तिरंगा झंडा फहरेगा तो विश्व एक विकसित भारत का गुणगान करता होगा।
ఇది మాకు కేవలం ఒక కల కాదు, ఒక సంకల్పం. మరి ఈ సంకల్పాన్ని సాధించేందుకు దేశంలోని ప్రతి పౌరుడు కట్టుబడి ఉన్నాడు.
विकसित भारत का सपना मैं मैं अब ना रुकने वाला हूँ। विकसित भारत का सपना मैं अब ना रुकने वाला हूँ।
ఇదే సమయం, సరైన సమయం.
यही समय है, सही समय है, भारत का अनमोल यही समय है।
ప్రతి దేశం యొక్క వికాస యాత్రలో ఎటువంటి ఒక సమయం వస్తుందంటే అప్పుడు దేశం స్వయంగా నూతన సంకల్పాలతో పాటు ముందుకు సాగుతుంది. నవ భారత నిర్మాణానికి ఇది అమృత కాలం. ఇదే కోట్లాది మంది దేశ ప్రజల సంకల్పం. అమృతకాలం ఇరవై ఐదు సంవత్సరాలు. కానీ మనం మన లక్ష్యాల సాధన కోసం ఇప్పటి నుంచే నిమగ్నం కావాలి.
असंख्य भुजाओं की शक्ति है, गली गली में देशभक्ति है। तुम उठो तिरंगा लहरा दो, भारत के भाग्य को फहरा दो, नए भारत को गढ़ने का यही समय है,
గడిచిన సంవత్సరాలలో ప్రారంభమైన అనేక పథకాల ప్రయోజనం కోట్లాది మంది పేదలకు వారి ఇళ్ల వరకు చేరింది. కానీ ఇప్పుడు మనం సాచ్యురేషన్ వరకు వెళ్ళాలి, పరిపూర్ణత వరకు వెళ్ళాలి. నూటికి నూరు శాతం గ్రామాలలో రోడ్లుండాలి. నూటికి నూరు శాతం కుటుంబాలకు బ్యాంకు ఖాతాలు ఉండాలి. నూటికి నూరు శాతం లబ్ధిదారులకు ఆయుష్మాన్ భారత్ కార్డులుండాలి. నూటికి నూరు శాతం అర్హులైన వ్యక్తులకు ఉజ్వల యోజన ఇంకా గ్యాస్ కనెక్షన్ ఉండాలి. ప్రభుత్వం యొక్క బీమా పథకం కానీ, పెన్షన్ పథకం కానీ, గృహ పథకంతో మనం అర్హులైన ప్రతి వ్యక్తిని అనుసంధానించాల్సిన అవసరం ఉన్నది.
यही समय है, यही समय है।
నా కుటుంబ సభ్యులారా, వికసిత భారత్ సంకల్ప యాత్ర సాచ్యురేషన్ యొక్క ప్రభుత్వ లక్ష్యాలను సాధించడానికి ఇది శక్తివంతమైన మాధ్యమంగా మారుతుంది. నేడు సర్వత్రా భారతదేశం సాధించిన విజయంపై చర్చ జరుగుతోంది. మా ప్రభుత్వం ఏర్పాటైన ఐదు సంవత్సరాలలో పదమూడు కోట్ల మందికి పైగా ప్రజలు పేదరికం నుండి బయటపడ్డారని. రెండు వేల పద్నాలుగులో నేను ఒక సేవకుడి భావనతో మీ సేవకుడిగా పనిచేయడం ప్రారంభించాను. అత్యంత దూరంగా ఉన్నారని భావించిన వారి కోసం ప్రభుత్వమే స్వయంగా వారి వద్దకు వెళ్ళింది. రెండు వేల పద్నాలుగుకి ముందు దేశంలోని గ్రామాల్లో పారిశుద్ధ్యం పరిధి నలభై శాతం కంటే తక్కువగా ఉండేది. నేడు మనం నూటికి నూరు శాతం లక్ష్యాన్ని చేరుకుంటున్నాం. మా ప్రభుత్వం రాకముందు యాభై నుంచి యాభై ఐదు శాతం ఇళ్లకే ఎల్పిజి కనెక్షన్లు ఉండేవి. నేడు దాదాపు వంద శాతం ఇళ్లలో మహిళలకు పొగ నుంచి విముక్తి లభించింది.
గతంలో దేశంలో యాభై ఐదు శాతం మంది పిల్లలు మాత్రమే ప్రాణాలను కాపాడే టీకాలు పొందగలిగేవారు. నేడు దాదాపు వంద శాతం మంది పిల్లలకు టీకాలు వెయ్యగలుగుతున్నారు. స్వాతంత్ర్యం వచ్చిన తరువాత ఏడు దశాబ్దాలలో దేశంలోని కేవలం పదిహేడు శాతం గ్రామీణ కుటుంబాలకు మాత్రమే కుళాయి నీరు అందుబాటులో ఉండేది. నేడు జల్ జీవన్ మిషన్ వల్ల అది కూడా డెబ్భై శాతానికి చేరుకుంటోంది. సమాజంలోని అణగారిన వర్గాలను మోదీ తన ప్రాధాన్యతగా ఎంచుకోవడం జరిగింది. ఎందుకంటే నేను వారి మధ్యనే జీవించాను. ఒకప్పుడు నేను అలాంటి కుటుంబాల వారి ఆహారం తిన్నాను. నేను ఒకప్పుడు సమాజంలోని చివరి వ్యక్తి యొక్క ఉప్పు తిన్నాను. ఆ రుణం తీర్చుకోవడానికి నేను ఈరోజు వచ్చాను. ఈ యాత్ర నవంబరు పదిహేను భగవాన్ బిర్సా ముండా జయంతి నాడు ప్రారంభమవుతుంది. అలాగే వచ్చే ఏడాది జనవరి ఇరవై ఆరు వరకు కొనసాగుతుంది. ఈ ప్రయాణంలో దేశంలోని ప్రతి గ్రామానికి ప్రభుత్వం యొక్క మిషన్ మోడ్లో వెళుతుంది. అర్హులైన ప్రతి పేద, బడుగు, బలహీన వ్యక్తిని ప్రభుత్వ పథకాల లబ్ధిదారులుగా మారుస్తాము. రెండు వేల పద్దెనిమిదిలో కేంద్ర ప్రభుత్వం అటువంటిదే ఒక గ్రామ్ స్వరాజ్ అభియాన్ ప్రారంభించింది. భారత ప్రభుత్వానికి చెందిన వెయ్యి మంది అధికారులను గ్రామాలకు పంపింది. గ్రామ స్వరాజ్ అభియాన్ మాదిరిగానే మనం కూడా వికసిత భారత్ సంకల్ప యాత్రలో పాల్గొని ఇలాంటి ప్రతి హక్కుదారునితో కలిసి ఈ పథకాన్ని విజయవంతం చేసేందుకు ప్రతినబూనవలసిన అవసరం ఉంది. వికసిత భారత సంకల్ప యాత్ర ఒక విధంగా దేశంలోని పేదలకు, దేశంలోని తల్లులు సోదరీమణులకు, దేశంలోని యువతకు, అలాగే దేశంలోని రైతులకు మోదీ ఇచ్చే గ్యారంటీ. అలాగే మోదీ గ్యారంటీ అంటే ఆ గ్యారంటీ నెరవేరే గ్యారంటీ అని కూడా.
भारत को करने का यही समय है।
ఇరవై ఒకటవ శతాబ్దంలో భారతదేశం యొక్క కలలు, ఆకాంక్షలను నెరవేర్చకుండా మనల్ని ఏ అవరోధాలు అడ్డుకోలేవు.
India is on the moon.
ఇదే సమయం, సరైన సమయం, భారతదేశానికి అమూల్యమైన సమయం.
यही समय है।
దృఢ సంకల్పంతో ప్రతి అవరోధాన్ని అధిగమించి కొత్త బాట వేస్తున్నాం. ఒక దశాబ్ద కాలంలో ప్రతి సవాలును అధిగమించి విజయ బావుట ఎగురవేస్తున్నాం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దార్శనిక నాయకత్వంలో భారతదేశం ఎన్నో విజయాలు సాధించి, ఎన్నో రికార్డులు సృష్టించి నూతన సంకల్పాల సాధన దిశగా దూసుకుపోతోంది.
विकसित भारत जो आत्मनिर्भर हो, विकसित भारत जो विश्व शांति का संदेश दे, विकसित भारत जहां सबको अपने सपने पूरे करने का समान अधिकार हो।
संकल्प ही साहस, संकल्प ही सेना, संकल्प ही ज्योति, संकल्प सवेरा।
గుర్తుంది కదా, మన తల్లులు సోదరీమణులు నల్లటి పొగలో దగ్గి దగ్గి ఎలా చిక్కి శల్యమైపోయారో. అయితే ఇప్పుడు వారు ఆరోగ్యకర జీవితం ఎలా సాగిస్తున్నారో ప్రతి ఇంటికి వచ్చింది కదా ఉజ్వల. ఎందుకంటే పొగను జయించాలని సంకల్పించాం కనుక. గుర్తుంది కదా, మన ఆడపిల్లలు నీళ్లు తేవడానికి వెళ్లేవారు, దాని మూలంగా స్కూలుకు వెళ్లలేకపోయేవారు. కానీ ఇప్పుడు ఇళ్లలో కుళాయిలు, పాఠశాలల్లో ఆడపిల్లలు. ఎందుకంటే ప్రతి ఇంటికి నీరు అందించాలని సంకల్పించాం కనుక. గుర్తుంది కదా, అప్పట్లో ఏదో లెక్కకు ఇళ్లు కట్టినప్పుడు దళారులకు సమర్పించుకోవాల్సి వచ్చేది. కానీ స్వాతంత్ర్యం వచ్చిన తరువాత ఇప్పుడు అత్యధిక ఇళ్ల నిర్మాణం జరిగింది, అది కూడా అన్ని సౌకర్యాలతో. ఎందుకంటే పీఎం ఆవాస్ యోజన నిష్పాక్షికంగా అందరికీ లభించాలని సంకల్పించాం కనుక.
గుర్తుంది కదా, కుటుంబంలో ఒకరు అనారోగ్యం పాలైనప్పుడు కుటుంబం మొత్తం పేదరికంలో మరియు నిస్సహాయతలో చిక్కుకుపోయేది. కానీ ఇప్పుడు అందరికీ ఐదు లక్షల రూపాయల వరకు ఉచిత చికిత్సను అందించే ఆయుష్మాన్ కార్డు ఉంది. ఎందుకంటే వ్యాధులను ఓడించడానికి, అంతేకాని వాటికయ్యే ఖర్చులతో ఓడిపోకూడదని సంకల్పించాం కనుక. గుర్తుంది కదా, మన అన్నదాతలు, మన రైతులు అప్పులు వడ్డీల భారంతో చితికిపోవడం, ఎంత ప్రయత్నించినా ఏమీ చేయలేకపోవడం. కానీ ఆ పరిస్థితి ఇప్పుడు మారిపోయింది. కిసాన్ క్రెడిట్ కార్డ్, కిసాన్ సమ్మాన్ నిధి వారి గౌరవాన్ని కాపాడుతున్నాయి. ఎందుకంటే అన్నదాత పొలాల్లో పంటలతో పాటు ఆనందం పండించాలని సంకల్పించాం కనుక. గుర్తుంది కదా, ఇంతకు ముందు బ్యాంకు మెట్లు పేదలకు అందకుండా ఉండేవి. కానీ నేడు జన్ ధన్ యోజన వారికి ఒక